దసరా పండుగ వచ్చిందంటే పాలపిట్టను చూడాల్సిందే. విజయదశమి రోజున ఈ పిట్టను చూస్తే అంతా శుభమే జరుగుతుందని, చేపట్టిన ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుందని పలువురి నమ్మకం. ఇంతకు ఈ పాలపిట్టను దసరా అప్పుడే ఎందుకు చూడాలి అంటారా? దీనికి చాలా సీరియస్ పిట్ట కథే ఉంది. పాండవులు అరణ్య అజ్ఞాతవాసాలను ముగించుకొని రాజ్యానికి తిరిగి వస్తుండగా ఈ పాలపిట్ట కనపడిందంట. అప్పటి నుంచి వారికి విజయాలు సిద్ధించాయని జానపదుల నమ్మకం. అందుకే విజయదశమి రోజున పూర్వం తప్పనిసరిగా మగవాళ్లు అడవికి పోయి పాలపిట్టని చూసిగాని ఇంటికి తిరిగి వచ్చేవారు కాదట. ప్రజల మనస్సులో ఈ పిట్టకు సాంస్కృతికంగా, పురాణాల పరంగా అంత ప్రాధాన్యం ఉంది కాబట్టే ఆంధ్ర రాష్ట్రంతో పాటు కర్ణాటక, ఒడిశా, బీహార్ రాష్ట్ర పక్షిగా ఇది వెలిగిపోతోంది. ఇప్పుడు ఈ పక్షి జాడ అపురూపమైపోయింది. ఊళ్ళల్లో ఇవి అక్కడక్కడ ఓ మెరుపు మెరుస్తున్నట్టు కనిపిస్తున్నా సిటీల్లో అయితే ఇవి మరీ అపురూపమైపోయాయి. అందుకే దసరా అప్పుడు కొందరు ఈ